తెలంగాణ కాంగ్రెస్ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అక్కన్న మాదన్న మహంకాళి దేవాలయంకు 1 గంట ప్రాంతంలో చేరుకొని మహంకాళి దేవాలయంలో పూజలు నిర్వహించి ధ్వజారోహణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, హిందూ ముస్లింల ఐక్యత ఉండేలా చూడాలని, పంటలు బాగా పండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
జరిగింది. జెండా ఎగరేసి బోనాల పండుగను ప్రారంభించడం జరిగింది. మరి అమ్మవారి పూజలో నేను కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, హిందువులు ముస్లింలు కలిసి జీవించాలి, మరి అదేవిధంగా సకాలంలో వర్షాలు పడాలి, రైతులు సుభిక్షంగా ఉండాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రతి ఇంటికి చేరాలని కోరుకుంటూ మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంచి ఆరోగ్యము, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ ఆయనను మంచి కోరాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అదే ఇంగ్లీష్లో 2.
ప్రతి ఇంటికి చేరాలని చెప్పేసి అమ్మవారిని వేడుకోవడం జరిగింది. అట్లనే జెండాని ఎగరేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని చెప్పేసి.
నమస్కరోమి. భవానీ మాతా కీ కన్నమాన భంగారి మాతా కీ. అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమసీదం విష్ణవే తిరుందర్పతే సూర్యమాంశ శుభాత్మశిల్పాయహస్తం విపరీతన.